జీవితంలో విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కొందరిని వరుస విజయాలు వరిస్తాయి. మరికొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయాన్ని చూడలేరు. అలాంటి వారు జీవితంలో ఎంతో విసుగు చెందుతారు. అయితే ప్రయత్నాలు చేసినా విజయం దక్కడం లేదంటే మన ప్రయత్నాల్లో ఎక్కడో లోపముందనే విషయాన్ని ముందు అర్థం చేసుకోవాలి. ఏదైనా సాధించాలి, జీవితంలో సక్సెస్ రేటు మంచిగా ఉండాలి అనుకుంటే దానికి తగిన ప్రణాళిక అవసరం. అపజయం చవిచూసినప్పుడు ఇక మనం విజయం సాధించలేమనే నిరాశకు గురి కాకూడదు. అపజయం విజయానికి తొలి అడుగు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు సాగితే విజయం అనేది దాని వెంట పరిగెడుతుంది. ఏ పని చేసినా సంకల్ప బలం ముఖ్యం. మనిషిలో సంకల్పం లేకుండా ఏ పని మొదలుపెట్టినా సత్ఫలితాలనివ్వదు. జీవితంలో విజయం సాధించాలనుకునే వారి కోసం కొన్ని చిట్కాలు. ఈ టిప్స్ పాటిస్తే తప్పకుండా మనం వేసే అడుగు విజయం వైపు తీసుకెళ్తుంది. స్పష్టమైన లక్ష్యం. ముందుగా స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. మనం ఏం సాధించాలనుకుంటున్నామనేది ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. ఎప్పుడూ కన్ఫ్యూజన్లో ఉండకూడదు. రెండు మూడు లక్ష్యాలను ఒకేసారి నిర్దేశించుకుంటే దేనిపైన దృష్టి కేంద్రీకరించలేం. అందుకే మన సామర్థ్యాన్ని అంచనా వేసుకుని దానికి తగినట్లు లక్ష్యాన్ని ఎంచుకోవాలి. సపోజ్ మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి. ఆ డబ్బులతో ఓ కారు కొనాలని లక్ష్యంగా పెట్టుకుంటే అది ఆచరణ సాధ్యం కానిది. ఆ వంద రూపాయలను పెట్టుబడిగా పెట్టి కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించాలని లక్ష్యంగా పెట్టుకుంటే దానికి కావలసిన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అలా డబ్బులు సంపాదించిన తర్వాత మీరు కారు కొనాలనే లక్ష్యం భవిష్యత్తులో నెరవేరుతుంది. అందుకే మొదట మన సామర్థ్యాన్ని అంచనా వేసుకుని మొదటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. కష్టపడడం అంటే హార్డ్ వర్క్. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేయాలి. నిరంతరం మన లక్ష్యం మన మదిలో మెదులుతూ ఉండాలి. మన ప్రయత్నం లక్ష్య సాధన దిశగా ఉండాలి. స్థిరమైన ఆలోచన. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదలతో పాటు నిబద్ధత ఎంతో అవసరం. ఏకాగ్రత కూడా చాలా ముఖ్యం. స్థిరమైన ఆలోచన లేకుండా గంటకో ఆలోచనతో ముందుకెళితే ముందుగా నిర్దేశించుకున్న లక్ష్యంతో పాటు తర్వాత నిర్దేశించుకున్న లక్ష్యాలను కూడా చేరుకోలేము. వైఫల్యాల నుండి అనుభవాలు. జీవితంలో ఓ లక్ష్యం కోసం ప్రయత్నిస్తున్న వేళ ఎన్నో వైఫల్యాలు ఎదురవుతాయి. అపజయాలు ఎదురైనప్పుడు నిరాశకు గురికాకుండా వైఫల్యాల నుంచి ఎదురైన అనుభవాలతో విజయానికి బాటలు వేసుకోవాలి. విశ్వాసం. మనం నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మీపై మీకు విశ్వాసం ఉండాలి. ఇతరుల మాటలపై ఆధారపడకూడదు. మిత్రులు, శ్రేయోభిలాషులు ఇచ్చే మంచి సలహాలు, సూచనలు విని మన లక్ష్యాన్ని చేరుకోవడానికి అవి ఉపయోగపడతాయని భావిస్తే స్వీకరించాలి. మనపై మనకు నమ్మకం లేనప్పుడు ఏ పని చేసినా విజయం సిద్ధించదు. Thank you for watching.